Charlie, నువ్వు ఇక్కడున్న నిజంగా ఆత్మవైతే మేము కొన్ని ప్రశ్నలు అడుగుతాం, నువ్వు దానికి సమాధానం చెప్తే నువ్వు నిజంగా ఎక్కడ ఉన్నావు అని చెప్పి మేమైతే నమ్ముతాం. మరి మేము అడిగే ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్తావా?
ఏ
అరే సమాధానం చెప్తానంటుందిరా.
ఎస్ అంటుంది. నాతో నీకు సంబంధం ఏమైనా ఉందా?
అరే రాజుగా నీతోనే సంబంధం ఉందంట్రా.
అమ్మా
ఈ గేమ్ నుండి అయితే క్విట్ అయిపోదాం.
వెళ్ళిపోతామా? గుద్దు అసలు.
ఇదంతా హే బ్లడ్ రా,
ఏ బ్లడ్, ఏ బ్లడ్ ఏంటి?
రే ఎక్కడ నుండి పడుతుంది?
ఎక్కడి నుంచి పడుతుంది?
హలో గైస్, ఎలా ఉన్నారు? నా పేరు Prasad. Welcome back to our channel Sona Prasad vibes crazy videos. ఈ వీడియోలో మేము ఏం చేయబోతున్నాం అంటే charlie charlie game అయితే ఆడబోతున్నాం. కరెక్ట్గా టైము ఒంటి గంట అయితే అవుతుంది. సో ఇప్పుడైతే మేము charlie charlie game అయితే ఆడబోతున్నాం. మా ఫ్రెండ్స్ ముగ్గురు బయట నిద్రపోతున్నారు. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ నిద్ర లేపి వాళ్ళతో అయితే మేము charlie charlie game అయితే ఆడబోతున్నాం. ఈ వీడియో చూస్తానికి చాలా అంటే చాలా క్రేజీగా ఉండబోతుంది. ఈ వీడియో మీరు చివరిదాకా చూడండి. చూసి ఈ వీడియో నచ్చితేనే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేసేద్దామా? అబ్బా ఏం దిట్టంగా మునుగున్నారు చూడు. రాజు, ప్రసాద్గా, అరే క్రాంతి, రే ఒక గేమ్ ఆడదాం రండిరా. రే ఒక గేమ్ ఆడదాం రా.
అర్ధరాత్రి ఒంటి గంట అయితే గేమ్ అంటే
అరే పన్నెండు పావేరు అయింది. అరే రే ఈ గేము charlie charlie game ఆడదాం, మంచి క్రేజీగా ఉండబోతుంది. క్రాంతి దయ్యం గేము మంచి క్రేజీగా ఉండిద్ది.
క్రేజీ లేదా క్రేజీయా?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం charlie charlie game ఆడటానికి మొత్తం ఎక్విప్మెంట్స్ అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనం గేమ్ స్టార్ట్ చేసేద్దాం.
నేను వెలిగిస్తాలే రాజు. నీకు వెలిగించడం బాగా వచ్చాను ఇప్పుడు అర్థమైంది.
ఏంటి ఇదే నాది అంత పెద్ద వెలుగుతుంది.
ఓకే,
ఇప్పుడైతే మనం క్యాండిల్స్ అన్ని వెలిగించేసాం. ఇప్పుడు మనం charlie charlie అని పిలవాలి. ఏంటి charlie charlie రాకుండా అందరికీ చెమటలు పట్టేసినాయి ఏంటి?
ఎవరు పిలుస్తారు మరి ఎత్తిల్లు అన్నావు కదా.
సరే అయితే ఇప్పుడు మనం charlie charlie ని అయితే పిలుద్దాం. Charlie are you here? Charlie are you here? Charlie are you here? Charlie లేదనుకుంటా, ఇక్కడ ఏం రావట్లేదు. ఒకసారి నువ్వు పిలిచి చూడు, నువ్వు ఒకసారి పిలిచి చూడరా.
Charlie ఉన్నావా?
కొంచెం లౌడ్గా పిలువు.
charlie ఇక్కడ ఉన్నావా?
charlie లేదు, ఏమీ లేదు. ఎందుకే ప్రశాంత కొనుక్కుని నన్ను తీసుకొచ్చారు మీ ఇద్దరు.
సరే నువ్వు ఒకసారి పిలువు.
భలేటోళ్ళలాగా ఉన్నారు.
నువ్వు ఒకసారి పిలిచి చూడు.
పెద్దానికి ప్రశాంత కొనుక్కుని నన్ను నన్ను సావ కొడతా ఉంటారు మీరు.
మరి నీకెందుకు చెమటలు పడుతున్నాయి?
charlie లేదు, ఏమీ లేదు.
నీకెందుకు చెమటలు పడుతున్నాయి?
ఏం చెమటలు లేదు, ఏం లేదు. charlie ఉన్నావా అసలు? charlie ఉన్నావా?
అరే charlie వచ్చిందంట్రా.
charlie వచ్చిందా?
మళ్ళీ ట్రై చేద్దామా?
charlie నువ్వు లేవా? మళ్ళీ అడుగు.
charlie నువ్వు ఇక్కడే ఉన్నట్టయితే ఇంకొకసారి ఎస్ అని చెప్పు.
అరే ఏంట్రా ఏదో గేమ్ అనుకున్నా, టెన్షన్గా ఉంది నిజంగానే.
అరే charlie అరే
చెమటలు పట్టేస్తున్నాయి నాకు. ఇలాంటి గేములు వద్దు ప్రసాద్.
మరి charlie ఉందని వచ్చింది. గేమ్ కంటిన్యూ చేద్దామా లేకపోతే గేమ్ ఇక్కడ ఆపేద్దామా?
నీ
చూద్దాం ఇంకొకసారి కోరికలు ఏమైనా ఉన్నాయో అని.
ఆపేద్దాం ప్రసాద్, నీ ప్రశాంతం.
ఏం కోరుకున్నా సరే ఇప్పుడు మళ్ళీ అడుగుదాం, charlie మేము క్విట్ అవ్వచ్చా అని.
వాడు థ్రిల్ అన్న.
charlie
charlie
మేము ఈ గేమ్ నుండి క్విట్ అవ్వచ్చా?
అరే
ఇప్పుడు మనం గేమ్ నుండి క్విట్ అవ్వటం లేదు, మనం ఇప్పుడు గేమ్ అయితే ఆడి తీరాల్సిందే. అంటే చార్లీయా లేకపోతే charlie కాకుండా ఇంకెవరన్నా వచ్చారంటావా? తెలుసుకుందామా?
ముందుకెళ్దామా వెనక్కి వెళ్ళిపోదామా?
వెనక్కి వెళ్ళే ఛాన్స్ లేదు. ఇప్పుడు charlie మనల్ని ఈ గేమ్ నుండి క్విట్ అవ్వమని చెప్తే కానీ మనం ఈ గేమ్ నుండి క్విట్ అవ్వలేం. లేకపోతే మనలో ఎవరికొకరికి ఏదో ప్రాబ్లం జరుగుద్ది. సో మనం ఈ గేమ్ని కంటిన్యూ అయితే చేయాలి. charlie నువ్వు ఇక్కడున్న నిజంగా ఆత్మవైతే మేము కొన్ని ప్రశ్నలు అడుగుతాం, నువ్వు దానికి సమాధానం చెప్తే నువ్వు నిజంగా ఎక్కడ ఉన్నావని చెప్పి మేమైతే నమ్ముతాం. మరి మేము అడిగే ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్తావా? అరే అది సమాధానం చెప్తానంటుందిరా.
ఎస్ అంటుంది.
అరే మళ్ళీ ఎస్ వచ్చిందిరా. ఇప్పుడు మనకిది సరే, మనలో కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి కదా, ఒకలైతే డౌట్ని అయితే మనం అడుగుదాం. అది ఒక కరెక్ట్ ఆన్సర్ అయితే charlie ఇంకా మనతోనే ఉన్నట్టు. ఆ తర్వాత charlie నుండి మనం మన దగ్గర నుంచి charlie ఏం కోరుకుంటుంది అనేది కూడా మనం తెలుసుకుందాం. ఇప్పుడైతే క్వశ్చన్ మీ ఇద్దరు ఎవరు అడుగుతారు, లేకపోతే నన్ను అడగమంటారా?
charlie ఇక్కడ నువ్వు ఉన్నది నిజమైతే నేను భోజనం చేశానా లేదో చెప్పు.
ఎస్ అని చెప్పిందిరా. నువ్వు భోజనం చేసావు కదా,
అంటే అది పడిపోయింది కదా.
ఎస్ అని చెప్పి పడింది.
ఓకే
ఆ!
అరే ఇదైతే గ్యారంటీ ఉన్నట్టేరా charlie మాత్రం.
హ్మ్.
సరే కిట్ అయిపోదామా?
సరే క్విట్ అవటానికి ఇప్పుడు మనకి ఛాన్స్ లేదు, మనం ఈ గేమ్ గ్యారంటీగా ఆడి తీరాల్సిందే.
ఆ!
అయితే ఇప్పుడు మనం ఓ పని అయితే చేద్దాం. ఇప్పుడు చార్లీని అసలు ఇక్కడికి ఎందుకు వచ్చింది, మనతో చార్లీకి అవసరం ఉందా అని అయితే అడుగుదాం.
హ్మ్. అసలు charlie అనేది ఆడదా? మొగదా?
నెక్స్ట్ అడుగుదాం నాకు కావాలంటే.
ఆ!
charlie ఇప్పుడైతే నిన్ను మేము నేను ఒక క్వశ్చన్ అయితే అడుగుతున్నా, ఇప్పుడు నీతో మాకేమైనా సంబంధం ఉందా? అరే మన ముగ్గురులో ఎవరితోనూ సంబంధం ఉందంట.
నీతోనా? నువ్వేగా అడిగింది.
నాకు ఇట్టాంటి మాటలంటే గులాబ్ జాములు గలగలలాడుతున్నాయ్యా నాకు. నేను అనవసరంగా వచ్చాను. నేను వెళ్ళిపోయేవాడిని. నేను ప్రశాంతంగా పనుకునేవాడిని.
అరే ఇప్పుడు వెళ్తాకి లేదు.
నేను వెళ్ళిపోతాను. నాకు భయం వేస్తుంది ఇట్లాంటి గేమ్లు ఆడను. నేను ఆడలేను ప్రశాంత్. నాకు చాలా భయం వేస్తుంది. అమ్మో! నాకు చెమట చూడు ఎలా కారిపోతుంది.
సరే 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 ఇప్పుడు లేకపోతే దీని నుండి ఓ రెండు క్వశ్చన్లు అడిగేసి ఇప్పుడు దాన్ని పూర్తిగా సాటిస్ఫై చేసి పంపించలేదనుకో, మనలో ఎవరినో ఒకరు పట్టుకునిద్ది.
అమ్మో! ఆ! అమ్మో! ఇది
ఆ తర్వాత మన ప్రాణాలకే ప్రమాదం జరగచ్చు. సో దాన్ని మనతో ఏం అవసరం ఉంది అని చెప్పేసి అయితే కనుక్కుందాం.
అడుగుదాం.
ఆ!
ఇప్పుడు మన ముగ్గురు పేర్లు చెప్తా, ఎవరి పేరైతే ఎస్ అని వచ్చిద్దో అతనితోనే ఈ ఆత్మకి సంబంధం ఉన్నట్టు. ఓకే charlie, ఇప్పుడైతే మా ముగ్గురు పేర్లు నీకు చెప్తాను. మా ముగ్గురులో ఎవరి పేరైతే నీకు సంబంధం ఉందో నువ్వు ఎస్ అయితే చెప్పాలి. నా పేరు ప్రసాద్, నాతో నీకేమైనా సంబంధం ఉందా? నువ్వు చెప్పరా.
charlie, నా పేరు క్రాంతి, నాతో నీకు సంబంధం ఉందా? లేదా?
charlie, నా పేరు రాజు. నాతో నీకు సంబంధం ఏమైనా ఉందా?
అరే రాజుగా నీతోనే సంబంధం ఉందంట్రా.
అమ్మా!
ఏంటంటే
ఇదేంది? అరుక్కుపోయి ఇరుక్కుపోయినట్టుకున్నా నేను. ఇప్పుడు కిట్టు అయ్యలేను, వెనక్కి
మామూలుగా అడుగు ఏం సంబంధం?
సరే ఏం సంబంధం అడుగుదామా లేకపోతే
అవును, ఏం charlie అయినా లేకపోతే అసలు పేరేంటో కనుక్కో.
అసలు ఉండు అసలు. charlie,
ఆగు ఒక్క నిమిషం. నీ నీకు గురి charlie నువ్వంటే సంబంధం అని చెప్పింది కాబట్టి నీ తరపున ఏదైనా క్వశ్చన్ అడుగు.
నువ్వు నువ్వు ఆడేనా ఇంతకీ?
ఆడదయ్యం అంట. నాకు తెలుసు ఏదో పత్యాపురం చేస్తుంటావు, అది చచ్చి ఉండిద్ది, అది ఇప్పుడు వచ్చింది. చెప్పిన మాట ఏ రోజు ఎన్ని చచ్చావని.
ఇన్ని పత్తాపరాలు పెట్టుకున్నావు,
ఇప్పుడు ఏం చేద్దాంరా?
రాక రాక మనోడితోనే పెట్టావు ఇది గేమ్.
నేను ప్రశాంతంగా పనుకునేవాడిని, నన్ను లేపావు. పిల్లు పిల్లు పిచ్చాను.
అది నీ ఎనమల ఎన్ని సంవత్సరాలు తిరుగుతుంది అడుగుదాం లేకపోతే. charlie, నువ్వు రాజు ఎనమల ఎన్ని సంవత్సరాల నుండి తిరుగుతున్నావు? ఒక సంవత్సరం, రెండో సంవత్సరం,
మూడు సంవత్సరాలు, నాలుగు, ఐదు, ఐదు సంవత్సరాల,
మూడు, ఐదు సంవత్సరాల నుండి నీ ఎనమల తిరుగుతుందంట.
ఐదు సంవత్సరాల.
దాని పేరేం పేరు?
ఎవరు చంపేశారు ఇంక మీకు నీకు తెలిసిన కొత్త ఎవరిని చంపేశావు?
ఐదు సంవత్సరాల క్రితం నీవు ఎవరన్నా లవ్ చేసి మోసం చేసావా? లేకపోతే అమ్మాయినన్నా అసలు ఏం చేసావురా?
ఎంతమంది ఉన్నారు అలా ఆలోచిస్తున్నావు?
పావని.
ఆగు ఆగు, ఇప్పుడు పెడతాను.
అవును,
అది ఎవరి పేరైతే అవుద్దో చెప్పు.
ఎవరనుకుంటా?
ఎంతమంది ఉన్నారేంటి? ఎవరు ఉన్నారు?
ఎవరు అదేని కాదు, నేను అందరితోనూ ఫ్లే ఫ్రెండ్లీగానే మాట్లాడతాను, కానీ అందరితోనే సహాయం చేసే గుణం ఉంది.
అందరితో ఫ్రెండ్లీగానే ఉంటావులే నువ్వు, నాకు తెలుసులే.
కానీ నా కోసం చనిపోయిందని
ఏ సాయం?
ఏం సాయం చేసేవారు నువ్వు? కడుపు ఏం చేసేవేంట్రా?
సహాయం చేసి
లేకపోతే ఒక దయ్యం, ఒక అమ్మాయి చచ్చిపోయి నీకోసం ఎదురు చూస్తున్న చంపడానికి ఏదో సాయం చేశాడంట, ఏం చేసావు? కడుపు ఏం చేసావేంటి?
నాకు అదే టెన్షన్గా ఉంది.
సరే, నీకు తెలిసిన అమ్మాయి పేరు చెప్పు. అమ్మాయి ఎవరో కనుక్కుంటే కానీ మనకి నెక్స్ట్ ఏం చేయాలనేది తెలుసుద్ది.
పావని,
లేదు,
సత్య, జోషి.
జోషి ఎవరు?
ఎవరా జోషి?
ఆ పేరు చెప్తేనే నాకు బాగా టెన్షన్ వస్తుంది.
ఏ ఏమని చేసావు? స్టోరీ ఏమైనా ఉందా?
చెమటలు చూసావా ఎలా కారిపోతుందో?
స్టోరీ ఏమైనా ఉందా?
అది గతం,
చెప్తేనే ఇప్పుడు నీది ఇక్కడి నుంచి బయటపడగలవు, లేకపోతే
అది నేను చెప్పలేకపోతున్నాను నేను ఆ సిచ్యువేషన్. అంటే అది ఇప్పుడు నాకు చెప్తుంటే భయం వేస్తుంది.
చివరిసారి నువ్వు జోషిని ఎప్పుడు చూసావు?
నేను చివరిసారిగా అయితే ఒక సంవత్సరం క్రితం చూసా.
అరే ఇప్పుడు అది చచ్చిపోయి ఐదు సంవత్సరాలు అని చెప్తుంది. రెండు సంవత్సరాల క్రితం చెప్తావేంట్రా? అంటే ఐదు సంవత్సరాల నుండి నీ ఎనమలు తిరుగుతుందా?
ఏంటి పరిష్కారం ఏంటి ప్రసాద్? నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి ప్రసాద్.
అసలు ఏం కోరు ఆగు, జోషి ఏం కోరుకుంటుందో అడుగుదాం ఆగు. ఇప్పుడు charlie అని అనుకున్నాం, కాకపోతే దీని పేరు జోషి అని అయితే మనకు తెలిసింది కదా. జోషి, ఇప్పుడైతే నీకేం కావాలి? రాజు కావాలా?
ఏంటి?
ఎస్ అంట.
మాకు సంబంధం లేదు భయ్యా,
అరే నా భయం వేస్తుందిరా, నన్ను ఏదో ఒకటి చేయి ప్రసాద్.
మాకు సంబంధం లేదు.
నేను అందుకే ఇలాంటి దానికి రానన్నా. చేయి ప్రసాద్, ప్లీజ్ ప్రసాద్.
ఇప్పుడు మనకి దీంతో సంబంధం లేదుగా.
ప్రసాద్
లేదు, అయిపోయింది రాజు అని పేరు వచ్చింది.
అది ఇక్కడ దాకా వచ్చి మీరే చేయిపోతాను నన్ను అలాగ నాకు అసలు ప్రసాద్ క్విట్ అయిపోతాను ఒకసారి అడుగు.
లేదు నేను రాబయ్యా.
సరే,
జోషి ప్లీజ్, అయిపోయింది అయిపోయింది, ప్లీజ్ నన్ను క్విట్ అవుతాను ప్రస్ జోషి.
అయ్యా ఆరిపోయింది.
నోనా?
నువ్వు కాదు, ముందు కొవ్వొత్తి కూడా ఆరిపోయింది చూడు.
అమ్మో.
కొవ్వొత్తి ఆరినా ఏం పర్లేదులే, కానీ నో వచ్చింది అంటే ఇప్పుడు క్విట్ అవ్వటానికి లేదు. ఇప్పుడు క్విట్ అవ్వటానికి లేదు.
ఇప్పుడు నేనేం చేయాలి ప్రసాద్? నాకు టెన్షన్ వచ్చేస్తుంది.
ఇప్పుడు మన చేతిలో అయితే
సరిపోనీ ఓ పని చేద్దాం, మొత్తం తీసేసి కాల్ చేద్దాం.
మొత్తం తీసి కాల్చేద్దాం, జోషి వెళ్ళిపోద్ది.
సరే.
జోషి ఇప్పుడు నువ్వేం చేస్తావు అంటే రాజు, దీనికి పరిష్కారం ఏంటంటే మామూలుగా అడుగు జోషిని, నువ్వు సమస్య ఏంటి ఇక్కడ నుంచి ఇప్పుడు ఇది పరిష్కారం ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి మేము?
జోషి నీ సమస్య ఏంటి? జోషి నన్ను క్షమించు, ఇక్కడ పిల్లలు కూడా ఉన్నారు కదా, దయచేసి ప్లీజ్ జోషి వెళ్ళిపో జోషి.
వెళ్ళను అంటుందిరా. అంతగా ఏం చేసావురా?
కాల్ చేద్దాం అయితే
కాల్చేద్దామా?
కాల్ చేస్తే ఇంక రాదుగా.
అరే ఇవన్నీ వద్దురా, గేమ్ నుండి అయితే క్విట్ అయిపోదాం.
ముందు
ఏదైతే అదైంది, ఈ గేమ్ నుండి అయితే క్విట్ అయిపోదాం.
వెళ్ళిపోతామా ఇంకొద్దు అసలు.
ఇదంతా హే బ్లడ్ రా,
ఏ బ్లడ్ ఏ బ్లడ్ ఇదేంటి ఎక్కడి నుంచి పడుతుంది?
రే ఎక్కడ నుండి పడుతుంది? రే బ్లడ్ రా,
ఇదేంటి బ్లడ్? అమ్మో ఓ
రే
అమ్మో
తీసే.
రే బ్లడ్ రా,
అమ్మో ఇదేంటి?
అరే మనం వెళ్ళిపోదాం పండ్రా.
పదండి.
ఇప్పుడైతే మనం ఈ జోషి ఆత్మ నుండి బయటికి రావాలంటే మనం ఒక్కొక్క పేరు చెప్దాం. ఆ ఒక్కొక్క పేరు చెప్పినప్పుడు ఒక్కొక్క కొవ్వొత్తి ఆరుతుంది. అలా ఒక్కొక్క కొవ్వొత్తి ఆరిన తర్వాత ఈ నాలుగు కొవ్వొత్తులు పూర్తిగా ఆరిపోతే జోషి ఆత్మ ఇక్కడ నుండి వెళ్ళిపోద్ది. సో మనం ఈ గేమ్ నుండి క్విట్ అయినట్టు ఉండిద్ది. ఇప్పుడు మన నలుగురు పేర్లు ఇక్కడ చెప్దాం. తనకి ఒకవేళ ఎవరి కొవ్వొత్తి ఆరలేదనుకో, ఆత్మ వాళ్ళతోనే ఉండిద్ది. తర్వాత చాలా రిస్క్ పడాల్సి వచ్చింది. ఆ తర్వాత ఏం చేయాలని కూడా తర్వాత చెప్తాను. ప్రజెంట్ నా పేరైతే నేను ముందు చెప్తున్నా. జోషి, నా పేరు ప్రసాద్. నేను ఈ గేమ్ నుండి క్విట్ అవ్వాలనుకుంటున్నా. అమ్మయ్యా, నీ పేరు చెప్పు అభి.
జోషి, నేను కిట్ అనుకుంటున్నా. నా పేరు అభి.
నా పేరు క్రాంతి, నేను క్విట్ అవ్వాలనుకుంటున్నాను. సేఫ్.
మీ అందరూ క్విట్ వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి?
నువ్వు చెప్పరా, క్విట్ అయిపోవచ్చు.
జోషి ప్లీజ్, గతంలో అయిపోయిన దానికి క్షమించి ఒక్కసారి నేను కూడా క్విట్ అయిపోవచ్చా? అదేంటి?
అరే ఇప్పుడు ఇది
నన్ను వదిలేలా లేదు ఇది.
అయితే ఇప్పుడు మనకు ఇంకో దారి అయితే ఉంది.
నన్ను
ఇప్పుడు ఈ పేపర్ ఏదైతే ఉందో దాన్ని మనం కాల్ చేసామంటే జోషి ఆత్మ ఇక్కడ నుండి వెళ్ళిపోద్ది.
అవునా? ఇది చే త్వరగా చేసే ప్రసాద్, చేసే ప్రసాద్, చేసే ప్రసాద్, చేసే ప్రసాద్, ఇది
అయ్యో మొత్తం చెయ్యి ఎంత కాలుద్దిరా.
చేసే ప్రసాద్. అమ్మ ఈ గేమ్ వద్దు, ఇది వద్దయ్యా బాబు, నీకు వద్దు అన్నమయ్య, నేను వెళ్ళిపోతాను.
ఇలా.